టైం దొరికింది, చేతిలో ఫోన్ ఉందని చెలరేగిపోతున్నారా? టైం పాస్ కోసం దొరికిన నెంబర్లకు ఇష్టం వచ్చినట్లు మెసేజ్లు చేస్తున్నారా? అమ్మాయిల్ని అణువణువు వర్ణిస్తూ మాటలతోనే ముచ్చట తీర్చుకుంటున్నారా? అయితే ఇకపై ఇలాంటి పనులు ఆపేయండి, లేదంటే అరెస్ట్ అయ్యేందుకు సిద్ధంగా ఉండండి. ఏంటి మెసేజ్ చేస్తే అరెస్ట్ చేసేస్తారా అని డౌట్ వచ్చే ఉండాలే మీకు. ఫుల్ డీటెయిల్స్ కోసం ఈ స్టోరీ చూడండి. నువ్వెంత అందంగా ఉన్నావో తెలుసా? నీకు పెళ్ళైంది, నిన్ను చూస్తుంటే పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది, నాతో డేటింగ్ చేయొచ్చు కదా, కనీసం ఓసారైనా కలిసి ఐస్ క్రీమ్ తిందాం, కాఫీ తాగుదాం, కాసేపు మాట్లాడుకోవచ్చు కదా, వీలైతే వీడియో కాల్ చేయి అంటూ పైత్యాన్ని ప్రదర్శించే పురుషులకి లెక్కలేదు. పైగా అర్ధరాత్రులు కునుకు పట్టని కుర్రాళ్ళు చాలామంది చేసే పని ఇది. ఇలాంటి మెసేజ్ పెట్టిన వారికి షాక్ ఇచ్చింది ముంబై సెషన్స్ కోర్టు. ఇలాంటి మెసేజెస్ పంపించడం నేరం అంటూ ఓ యువకుడికి ఏకంగా జైలు శిక్ష విధించింది ముంబై సెషన్స్ కోర్టు. ముంబైలో బోరివలి ప్రాంతానికి చెందిన మాజీ కార్పొరేటర్కు 2016 జనవరిలో నార్సింగి అనే వ్యక్తి వాట్సాప్లో మెసేజ్ పంపించారు. మీరు చూడ్డానికి చాలా బాగుంటారు, మీరంటే చాలా ఇష్టం, మీకు పెళ్ళైందా అంటూ అర్ధరాత్రులు మెసేజ్లు పెట్టాడు. ఆమె తన భర్తతో సహా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టింది. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేసి నార్సింగ్ని అరెస్ట్ చేశారు. ఈ ఘటన జరిగిన 6 ఏళ్ల తర్వాత మెజిస్ట్రేట్ కోర్టు ఆ యువకుడిని దోషిగా తేల్చి 3 నెలల జైలు శిక్ష విధించింది. ఈ శిక్షను సవాల్ చేశాడు నార్సింగ్. ట్రయల్ కోర్టు తీర్పుని కూడా తాజాగా సెషన్ కోర్టు సమర్థించింది. మీరంటే నాకు ఇష్టం, చూడ్డానికి బాగున్నారు, అందంగా ఉన్నారు, మీకు పెళ్ళైందా, మీరు సన్నగా ఉన్నారంటూ ఇలాంటి మెసేజ్ని పరిచయం లేని మహిళలకి పంపించడం కరెక్ట్ కాదు. అది కూడా అర్ధరాత్రి సమయంలో అస్సలు కరెక్ట్ కాదు. ఇలాంటి చర్యలు అశ్లీలత కిందకే వస్తాయి. సొసైటీలో పేరున్న వాళ్ళు, వాళ్ళ భాగస్వాములు ఇలాంటి వాటిని తట్టుకోలేకపోతున్నారని సమస్యల్లో చిక్కుకునే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా ఒకరికొకరు పరిచయం లేనప్పుడు ఇలాంటి మెసేజ్లు చేస్తే అస్సలు తట్టుకోలేరని additional sessions judge DG Dhoble స్పష్టం చేశారు. అయితే ఆ మహిళ రాజకీయ కక్షతో తనపై కేసు పెట్టిందని నార్సింగ్ వాదించాడు. కానీ వాదనలు తోసిపుచ్చిన కోర్టు నిందితుడు మెసేజ్ చేసినట్లు రుజువు కావటంతో 3 నెలలు శిక్ష విధించారు. అప్పటికీ కూడా ఇదంతా కక్ష సాధింపేనటంతో ఏ మహిళ కూడా ఓ వ్యక్తిపై ఆరోపణలు చేసేందుకు తన గౌరవాన్ని పణంగా పెట్టదని వివరించారు. మెసేజ్కి ఆధారాలు ఉన్నాయి కాబట్టే శిక్ష పడిందన్నారు న్యాయవాది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.